Janwada farm house ఎంత విస్తీర్ణంలో ఉంది? అసలు కొన్న స్థలం ఎంత? కబ్జా చేసిందెంత? అధికారుల సర్వేలో ఏం తేలింది? మా input editor Pavan, associate input editor Nagesh అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఒకసారి చూద్దాం.
అక్రమ కట్టడాలపైన hydra ఉక్కుపాదం మోపుతుంది. చెరువులు, కుంటలు, నాలాలను కబ్జా చేసి వాటిపైన అక్రమంగా నిర్మించిన భారీ భవంతులను నేలమట్టం చేస్తుంది. అయితే ఇప్పుడు జన్వాడ ప్రాంతంలో ఉన్న ఒక భవంతికి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే అది KTR ఫామ్ హౌస్గా చెప్పబడుతుంది. హైకోర్టును కూడా బద్వేల్ ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టును ఆశ్రయించారు. నా భవనాన్ని కూల్చివేయడానికి ఆ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఒక నేతకు నేను సన్నిహితుడిని కాబట్టే తన భవనాన్ని కూల్చివేయడానికి ప్రయత్నిస్తున్నారంటూ ఆయన హైకోర్టును ఆశ్రయించారు. కానీ హైకోర్టు కూడా ఎటువంటి రిలాక్సేషన్ ఆయనకు ఇవ్వలేదు. Hydra తన పని తాను చేసుకుపోవాలి. జీవో నంబర్ 99లో ఏదైతే hydra విధి విధానాలు ఖరారు చేశారో దాని ప్రకారం నడుచుకుపోవాలంటూ చెప్పారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న భవనాలన్నీ కూడా బుల్కాపూర్ నాలాకు అతి సమీపంలో ఉన్నాయి. అసలు బుల్కాపూర్ నాలా చరిత్ర ఏంటి అనేది ఒకసారి చూసినట్లయితే దాదాపుగా 20 కిలోమీటర్లకు పైగా ఈ నాలా విస్తరించి ఉంటుంది. బుల్కాపూర్ అనే గ్రామం శంకర్పల్లి, మోకిల గ్రామాల మధ్యలో ఉంటుంది. దాదాపుగా 20 కిలోమీటర్లకు పైగా ఆ నాలా మొత్తం విస్తరించి ఉంటుంది. గతంలో 50 మీటర్ల వరకు ఆ నాలా పెద్ద ఉండేది. ఇప్పుడు ఆ కుచించుకుపోయి కొన్ని చోట్ల 18 మీటర్లు, కొన్ని చోట్ల 20 మీటర్లుగా ఉంది. అంతకుముందు ఆ శివారు ప్రాంతాల్లో భారీ వరదలు ముంచెత్తినప్పుడు ఈ ప్రధాన కాలువలు, వరద నీరు పోయేది ప్రధాన కాలువల్లో బుల్కాపూర్ కూడా ఒకటి. గండిపేట జలాశయం పక్క నుంచి ఖానాపూర్, కోకాపేట్, నార్సింగి, పుప్పాలగూడ, మణికొండ, రాయదుర్గం, షేక్పేట్, హకీంపేట్, ఫస్ట్ లాన్సర్, ఖైరతాబాద్ మీదుగా హుసేన్ సాగర్లో కలిసేది. అంటే దాదాపుగా 20 కిలోమీటర్ల మేర ఈ నాలా ప్రవహించేది. ఈ నాలా గతంలో 50 మీటర్ల వరకు వెడల్పులో ఉండేది. కానీ ఇప్పుడు అది మొత్తం కుచించుకుపోయింది. ప్రస్తుతం మనం విజువల్స్లో చాలా క్లియర్గా చూస్తున్నాం అది ఎంతవరకు కుచించుకుపోయింది. దాదాపు 10 అడుగులు మాత్రమే మనకు కనపడుతుంది. అది కూడా ఇంకా చాలా చోట్ల ఆక్రమణలకు గురైపోయింది. ప్రస్తుతం మనం ఇది కనుక మనం చూసినట్లయితే మనం ఇదే ప్రాంతంలో, ఇదే గ్రామంలో, జన్వాడ గ్రామంలో ఇక్కడ మనం ఉన్నాం. ఇవన్నీ కూడా సర్వే నంబర్లు. ఈ వివాదాస్పద కట్టడంగా చెప్తున్నది 311 సర్వే నంబర్లో ఉంది. ఒక్కసారి మనం ఆ సర్వే నంబర్ కనుక మనం చూసినట్లయితే 311 సర్వే నంబర్లో ఆ వివాదాస్పద కట్టడం ఇప్పుడు చెప్తున్నారు. ఇదంతా కూడా నాలా. ఈ నాలానే ఇప్పుడు ఆక్రమణకి గురైపోయింది. 313 సర్వే నెంబర్లో 9 ఎకరాల 8 కుంటలు, 300 పక్కనే ఉన్న 301 సర్వే నెంబర్లో 13.11 కుంటలు భూమి ఉంది. 311లో దాదాపుగా 14 ఎకరాల 20 కుంటల భూమి ఉంది. ఈ 301లో ఈ ప్రాంతంలో KTR సతీమణి శైలమకు, ఆమె తల్లికి ఇద్దరికి కూడా అందులో భూములు ఉన్నాయి. ప్రదీప్ రెడ్డి తనదిగా చెప్తున్న ఫామ్ హౌస్ KTR ఫామ్ హౌస్గా ప్రచారం ఏదైతే జరుగుతుందో అది ఈ సర్వే నెంబర్ 311లో ఇక్కడ నిర్మితమై ఉంది. ఇదంతా కూడా ఇక్కడ నాలాకు ప్రవహిస్తున్న నాలాకు అత్యంత దగ్గరగా ఉంది. ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే ఆ సర్వే నెంబర్ భూములు కనుక మనం చూసినట్లయితే 301 సర్వే నెంబర్లో చాలా క్లియర్గా కనపడుతుంది. కల్వకుంట్ల శైలిమ వైఫ్ ఆఫ్ కల్వకుంట్ల రామారావు ఈ అగ్రికల్చర్ భూమి ఎంత విస్తీర్ణం ఉన్నదని చూపిస్తుంది. అలానే దండు రాజేష్ ఈ పేరును గమనించండి. దండు రాజేష్ ఈయన పేరు మీద కూడా ఇక్కడ ఉన్నాయి. పాకాల శశిరేఖ అంటే KTR సతీమణి శైలిమ గారి తల్లి ఆమె. మరో పేపర్లో కూడా దండు రాజేష్ పేరు చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈ భూములన్నీ కూడా వాళ్ళకి సంబంధించినయే, ఈ కట్టడాలన్నీ కూడా వాళ్ళకి సంబంధించినయే. గతంలో నిర్వహించారు, ఒక 2020లో ఒక సర్వేని నిర్వహించారు. ఆ సర్వేని కనుక మనం ఒకసారి సర్వేలో ఏముందని చూద్దాం. Joint inspection report G Venkataramana అనే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చేశారు. సబ్ డివిజన్ చేవెళ్ళ ఆయన చేసిన దానిలో చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏ రోజు వాళ్ళు చేశారు అనే డేట్ కూడా ఇందులో మెన్షన్ చేశారు. 24/6వ నెలలో 2020లో వాళ్ళు చేశారు. అందులో బుల్కాపూర్ నాలా దగ్గర మేము అక్కడ విజిట్ చేశాము, అక్కడ మేము చూసాము. అదంతా కూడా కుచించుకుపోయి ఉన్నది, దాన్నంతా కూడా కబ్జాకి గురైంది. దాదాపుగా 18 మీటర్ల నుంచి 22.5 మీటర్ల వరకు ఉండాల్సింది విలేజ్ మ్యాప్లో కనుక చూస్తే. కానీ ఇప్పుడు వాస్తవ పరిస్థితుల్లో అంతలేదు. మా కొలీగ్ నగేష్ కూడా ఇక్కడే ఉన్నారు. అసలు నాలా ఎంత ఉండాలి, ఎంతకు కుచించుకుపోయింది అనేది ఒకసారి చూద్దాం. ఎందుకు ఈ టేప్ ద్వారా మీకు చూపిస్తున్నామంటే ఇందులో చాలా క్లియర్గా గైడ్లైన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు మేము ఎక్కడ కూడా నాలాకు ఆక్రమించలేదని. కానీ నాలాకు 9 మీటర్ల వరకు అవతలకు లేకుంటే యువతలకు రెండు పక్కల కూడా అది బఫర్ జోన్గానే పరిగణించబడుతుంది. కాబట్టి ఇది నాలాకు ఆనుకునే ఈ భారీ గేట్లన్నీ కూడా నిర్మించారు. ఒకసారి నాలా ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది అనుకుంటే
ఇది 15 మీటర్ల టేప్. ఇది మొత్తానికి 18 మీటర్ల నాలా ప్రవహించాలి. అవతల పక్క బఫర్ జోన్ 9 మీటర్లు, ఇవతల పక్క బఫర్ జోన్ 9 మీటర్లు, అంటే 36 మీటర్ల నాలా ఒక నిజాం నవాబు పాలన నుంచి కూడా వస్తుంది. మరి 36 మీటర్లు ప్రస్తుతం టేప్ తీసుకొచ్చింది కేవలం 30 మీటర్లే. ఇంకా 6 మీటర్ల వరకు చూస్తే కనుక మా కొలిగ్ పవన్ అవతల పక్క 3 మీటర్లు వేసుకున్నా, యువతల పక్క 3 మీటర్లు వేసుకున్నా ఈ చెట్ల లోపలికి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ ల్యాండ్ యువతల పక్క వాళ్ళు, ఇవతల పక్క వాళ్ళు, రెండు పక్కల వాళ్ళు కూడా పూర్తిగా నాలాని ఆక్రమించి ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఆక్రమణలకు సంబంధించి మనం చూస్తే కనుక తమదే రాజ్యం అన్నట్టుగా గత ప్రభుత్వం ప్రవర్తించిందని చెప్పచ్చు. ఇదే వేదికగా janwada farmhouse అంటేనే గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్న Revanth Reddy ఈ జన్వాడ ఫామ్ హౌస్కి వచ్చి డ్రోన్ ఎగరేస్తే అతన్ని నిర్బంధించి కేసులు పెట్టిన పరిస్థితి. అంటే ఎంత నిర్బంధం గత ప్రభుత్వంలో కొనసాగిందో మనం క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఫామ్ హౌస్కి రావాలంటే కూడా ఈ చుట్టుపక్కల జనాలు భయంతో గజగజ వణికిపోయేవారు. ఇక్కడ చూస్తే కనుక మెయిన్ రోడ్ నుంచి ఈ పక్కకు కూడా సుమారుగా 30 నుంచి 50 మంది పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన తెలుగు రాని బౌన్సర్లందరినీ ఇక్కడ పెట్టి భయభ్రాంతులకు ఈ రైతులందరినీ కూడా ఇక్కడ గురి చేశారు. ఇక్కడ ఎకరము 100 కోట్ల విలువ ల్యాండ్ ఇది. శంకర్పల్లికి ఇటు మోకిళ్లకు మొత్తం ఈ నాలా ప్రవహిస్తుంటుంది. హుస్సేన్ సాగర్కు అనుసంధానంగా నిజాం ఎవరైతే నవాబులు ఉన్నారో భూముల పరిరక్షణ కావచ్చు, ఊర్ల పరిరక్షణ కోసం ఈ నాలా నిర్మించారు. ఎందుకంటే వర్షాలు భారీగా పడ్డా కూడా, వరదలు భారీగా ప్రవహించినా కూడా గ్రామాలు మాత్రము కొట్టుకుపోకుండా, గ్రామ ప్రజలకు ఇబ్బంది కాకుండా ఈ నాలా నిర్మాణం జరిగిందని చెప్పచ్చు. మరి ఈ నాలాలు కానీ, కుంటలు కానీ, చెరువులు కానీ పూర్తిగా పూడ్చివేయబడితే హైదరాబాదు కానీ హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న 2 కోట్ల మంది పరిస్థితి ఏందనేది Revanth Reddy ఆలోచించారు. అందుకే hydra ని రంగంలోకి దించారు. hydra తన పని తాను చేసుకుంటూ పోతుంది. హీరో నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ను ఇప్పటికే కూల్చివేశారు. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఆగేది లేదని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ప్రస్తుతం పవన్ ఉన్నారు. ఇది ప్రదీప్ రెడ్డి గెస్ట్ హౌస్ కూడా కనిపిస్తుంది.
ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఆ భూమి ఎవరికి చెందుతుంది అనేది ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తా. 311 సర్వే నెంబర్, అందులో మొత్తం భూమి 14 ఎకరాల 20 కుంటలు ఉంది. అందులో ఫామ్ హౌస్ నిర్మించింది 10 కుంటల్లో ఫామ్ హౌస్ను, అత్యంత ఆధునికమైన ఫామ్ హౌస్ని నిర్మించారు. దాని చుట్టూతా 3 ఎకరాల 30 గుంటల భూమి అదంతా కూడా ఉంది. ఇది ప్రదీప్ రెడ్డి పేరు మీద ఉంటుంది. అట్లనే 313 సర్వే నెంబర్లో అది ఫామ్ హౌస్కి వెళ్ళే ఒక దారి ఉంటుంది. మొత్తం 9 ఎకరాల 8 గుంటలు. ఇందులో దండు రాజేష్కు 3 ఎకరాల 5 గుంటలు ఉంటుంది. అలానే KTR బంధువు గెడల సూర్యకిరణ్కు 1 ఎకరా 39 గుంటలు. అలానే ఇంకో 313 నుంచి ఇందులోంచి ఫామ్ హౌస్కి వెళ్ళడానికి మరొక గేట్, భారీ గేటు ప్లస్ రోడ్డు కూడా మనం చాలా క్లియర్గా చూడొచ్చు. అలానే 301 సర్వే నెంబర్లో మాత్రం KTR భార్య శైలిమకు 3 ఎకరాల 2 గుంటలు, శైలిమ తల్లి శశిరేఖకు 18 గుంటల భూమి ఉంది. అందులోంచి వెళ్ళడానికి కూడా ఆ భూమి అందులోంచి వెళ్ళడానికి కూడా మరో గేట్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా బుల్కాపూర్ నాలా అనేది పూర్తిగా కుచించుకుపోయిన పరిస్థితి. గతంలో 18 మీటర్లు 20 మీటర్లు ఉన్న నాలా ఇప్పుడు కనీసం 5 మీటర్లు కూడా ఇది లేదు. రోడ్డు కోసం కొంత ఆక్రమణకి గురైనా అవతల పక్క నుంచి కొంతవరకు మనకి ఇక్కడ గోడ చాలా స్పష్టంగా కనపడుతుంది. ప్రవహించే నాలాకు అడ్డంగా కొంచెం ముందుకు ఈ గేట్, ఈ కట్టడాలన్నీ కూడా చొచ్చుకొని వచ్చి చాలా క్లియర్గా కనపడుతున్న పరిస్థితి ఉంది. ఈ ఈ నాలాను ఇక్కడ దాకా కొంచెం పెద్దగా ఉన్న నాలా ఇక్కడ మనం ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం, ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నాలా పూర్తిగా కుచించుకుపోయింది. నాలా అనేది ఇక్కడ ఏమాత్రం కనపడడం లేదు. మనం పక్కనే ఉన్న భూమిని చూస్తే అది కొంత వెనక్కుంది, కానీ ఈ కట్టడం మాత్రం కొంచెం ముందు దాకా వచ్చారు. ఇదే ప్రస్తుతం వివాదాస్పదమైన భూమి. ఇది ఈ లోపలే KTR తనది కాదు, తాను లీజుకు తీసుకున్నానని చెప్తున్న ఫామ్ హౌస్ ఉన్నది. ఇదే భూమిలో ఈ భూమి ఈ సర్వే నెంబర్ 311, 313 ఈ 301 పార్ట్ ఇవన్నీ కూడా KCR ఆయన అనుచరులు, ఆయన సన్నిహితుల చేతుల్లోనే ఈ భూములన్నీ కూడా ఉన్నాయి. ఆయన గతంలో కూడా KTR ఫామ్ హౌస్ పైన, ఇదే ఫామ్ హౌస్ పైన, janwada farmhouse పైన Revanth Reddy డ్రోన్ ఎగరవేశాడంటూ ఆయన పైన కేసు నమోదు చేశారు. ఇగో నాలాను ఆక్రమించి ఇంత భారీగా దీనిపైన లోనికి వెళ్ళడానికి దారి ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇగో నాలా చూడండి, ఇక్కడ వరకు కొంతవరకు భారీగానే పెద్దగానే ఉన్న నాలా ఇక్కడ దాకా సిమెంట్ కట్టడాన్ని వేశారు. బహుశా నీరు ఈ కింద నుంచి వెళ్ళడానికి అట్లా ఏర్పాటు చేసుకొని ఉంటారు. కానీ నాలా మాత్రం ఎక్కడికక్కడ ఆక్రమణలకు గురైపోయిన పరిస్థితి ఉంది. ఒకప్పుడు ఈ శివారు ప్రాంత గ్రామాలన్నింటినీ కూడా వరద నీరు నుంచి కాపాడడానికి ఈ నాలా చాలా ఉపయోగకారిగా ఉండేది. కానీ ఇప్పుడు చూస్తే నాలా పూర్తిగా కుచించుకుపోయిన పరిస్థితి. ఇది నాలా ఇక్కడ నుంచి 9 మీటర్లు అవతలికి, 9 మీటర్లకు ఇటువైపుకి, రెండు పక్కల 9-9 మీటర్లు బఫర్ జోన్గానే పరిగణిస్తారు. అందుకే ఇది ఖచ్చితంగా అక్రమ కట్టడం అని చెప్తూ ఉన్నారు. మనకు రాజకీయాలతో సంబంధం లేదు, వాస్తవాలను చూపించడం కోసమే చేస్తున్న ప్రయత్నం. ఇగో నాలా ఎలా ప్రవహిస్తుంది అంటే 313 సర్వే నెంబర్, 301 సర్వే నెంబర్కి అత్యంత దగ్గరలో ఇక్కడ వెళ్తుంది. మనకు ఆ ఫామ్ హౌస్ ఉన్నది 311, దీనిలో ఈ మూలకు ఇక్కడ ఫామ్ హౌస్ ఉంటుంది. ఇక్కడ నుంచి అది ఎన్ని మీటర్లు ఉంటుంది ఏంటి అనేది చూడాలి. మొత్తంగా గతంలో కూడా బిగ్ టీవీ ఒక సంచలన కథనాన్ని ప్రసారం చేసింది. janwada farmhouse అక్రమ కట్టడమే అని నిరూపిస్తూ అనేక ఆధారాలను కూడా చూపించింది. ఇప్పుడు కూడా ఇక్కడ ఈ బుల్కాపూర్ నాలా ఆక్రమణలకు గురైపోయింది. కేవలం జన్వాడలో మాత్రమే కాదు, ఎక్కడైతే బుల్కాపూర్ గ్రామం ఉందో అక్కడి నుంచి హుస్సేన్ సాగర్ దాకా వరద నీటిని సాఫీగా ప్రవహించడానికి గతంలో ఏర్పాటైన నాలా ఇప్పుడు పూర్తిగా కుచించుకుపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నాలాను ఎలాగైనా సరే కాపాడాలని అనేక మంది కోరుతున్నారు. పర్యావరణ ప్రేమికులు కూడా కోరుతున్నారు. నాలాలు కుచించుకుపోవడం వల్ల ఇటీవల భారీ వర్షాలతో వరద ఏ రకంగా హైదరాబాద్ నగరాన్ని, చుట్టుపక్కల ప్రాంతాలని ముంచెత్తింది అందరూ చూశారు. నాలాలు ఆక్రమణకు గురవడమే ఇదంతా ఈ దుస్థితికి కారణమని భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. చూడాలి hydra ఏ రకంగా స్పందిస్తుంది, ఇది నిజంగానే బఫర్ జోన్ పరిధిలో ఉందా లేకుంటే FTL పరిధిలో ఉందా, అదంతా కూడా తేల్చాల్సింది వాళ్ళు. కానీ నాలాలు కుచించుకుపోయినాయి, నాలాలకు అత్యంత సమీపంలో భారీ కట్టడాలు ఉన్నాయని చూపించే ప్రయత్నం మాత్రమే బిగ్ టీవీ చేస్తుంది. ఏమంటారు నగేష్?
ఖచ్చితంగా, ఎందుకంటే నాలాల పరిరక్షణ అనేది ఒక ఆపరేషన్గా, ఒక పెద్ద ఆపరేషన్గా Revanth Reddy నిర్ణయించుకున్నాడు. గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ఇదే ప్రశ్న వేసిండు. ఖచ్చితంగా ఇలాంటి ఫామ్ హౌజ్లు కావచ్చు, ఎన్ కన్వెన్షన్లు కావచ్చు, ఇంకా వేరే అక్రమ నిర్మాణాలు కావచ్చు, మోకిల్లా, శంకర్పల్లి, హైదరాబాద్లోని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా కుంటలు, చెరువులన్నీ కూడా ఆక్రమణలకు గురై వరదలు వస్తే నడుము లోతు వరకు నీళ్లు, ప్రజలు నానా కష్టాలు పడుతున్న పరిస్థితి. ప్రభుత్వాలు తమని ఎందుకు ఆదుకోలేమంటున్నాయి. కానీ ఆక్రమణలను కూడా ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నించాలని చెప్పి Revanth Reddy తాను గంటాపథంగా చెప్తున్నాడు. కేవలము బలహీనులు, పేదలు, మధ్యతరగతి వర్గాలు కాదు, ఖచ్చితంగా బలవంతుల్ని కూడా టార్గెట్ చేస్తామని చెప్పి ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో Revanth Reddy ప్రభుత్వం ఒక స్టెప్ ముందుకు వేసిందని ఖచ్చితంగా చెప్పచ్చు. ఇప్పుడు janwada farmhouse పరిస్థితి కూడా అదే. తమ ఫామ్ హౌస్ను కూల్చివేస్తామని చెప్పి భయంతో ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించాడు. కానీ హైకోర్టు మాత్రం క్లియర్ కట్గా ఒకటే చెప్పింది, ఏదైతే 99 జీవో ప్రభుత్వం జారీ చేసిందో దాని ప్రకారమే నడుచుకోవాలని చెప్పి ఆ జీవోలో క్లియర్ కట్గా చెప్పిన పరిస్థితి. అదే క్రమంలో ప్రభుత్వం ముందుకెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఈ నిర్మాణం సక్రమమా అక్రమమా అనేది ప్రదీప్ రెడ్డి ఇప్పటికే కోర్టుకు పేపర్లు సమర్పించాడు. కోర్టు కూడా పూర్తిగా పరిశీలన జరిపింది. ఇంత పెద్ద గేటు పైన సీసీ కెమెరాలు కూడా మనం చూడవచ్చు. ఈ ప్రాంతానికి ఒకప్పుడు గత ప్రభుత్వంలో ఇక్కడికి రావాలంటే కూడా జనం భయంతో వణికారు. ఖాళీ మేము నిల్చున్న ప్రాంతంలో, పవన్ నేను నిల్చున్న ప్రాంతంలో నిల్చోవాలన్నా కూడా ఆ సీసీ కెమెరాలో ఫోటోలు చూసి, వీడియోలు చూసి కేసులు పెట్టి వేధించిన పరిస్థితి. ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా ఇక్కడికి వచ్చినామంటే ప్రభుత్వం మారిందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రగతి భవన్ నుంచి సామంతరాజు వెడలే జన్వాడ ఫామ్ హౌస్కి వచ్చే అన్న విధంగా ఈ ప్రాంతం భయభ్రాంతులకు గురై ఒక రకమైన భయానకర పరిస్థితిని చుట్టుపక్కల రైతులు అనుభవించారు.
ఎస్, అప్పుడైతే కొంత నిర్బంధం ఉండేది. ఇక్కడ చుట్టుపక్కల రైతులు కూడా చెప్తూ ఉన్నారు, ఇక్కడ వేరే కట్టడాలను కూడా కట్టకుండా అడ్డుకున్నారని అప్పుడు గతంలో బిగ్ టీవీకి కూడా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం ప్రసారం చేసాం. ఒకసారి 2020లో ఏదైతే ఇక్కడ executive engineer, deputy executive engineer ఇచ్చిన రిపోర్ట్ను కనుక చూసినట్లయితే ఖచ్చితంగా నాలాలు కుచించుకుపోయినాయి. గతంలో 18 నుంచి 20 మీటర్ల వరకు స్ట్రక్చర్ ఉండాలి ఇక్కడ అని చెప్తున్నారు. నాలా అనేది కనిపించాలి 18 నుంచి 20 వరకు. కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే కనీసం 5 మీటర్లు కూడా లేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా అధికారులు దీనిపైన స్పందించాలి, చర్యలు తీసుకోవాలని ప్రజలైతే గట్టిగా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.